నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో కూటమి రాజకీయాలు ఓ కొలిక్కొచ్చినట్టు తెలుస్తుంది. ఈ వారంలో మూడు పార్టీల మధ్య పొత్తు ఫైనల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఢిల్లీ వర్గాల నుంచి వచ్చిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. అసలు ఇరు పార్టీల మధ్య పొత్తు కుదిరితే ఏపీ రాజకీయం ఎలా ఉండబోతుంది? రాష్ట్రంలో బలపడాలని కోరుకుంటున్న బీజేపీ ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలనుకుంటుంది? ఎక్కడెక్కడ బీజేపీ బలంగా ఉంది? ఆ స్థానాలు బీజేపీకి ఇవ్వడానికి టీడీపీ సిద్ధంగా ఉందా? ఏపీలో బీజేపీ బలం ఎలా ఉంది? అసలు టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి మధ్య సీట్ల సర్దుబాటు అయితే ఫలితాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. బీజేపీ అడగబోయే ఎంపీ స్థానాలు ఏవి, ఎమ్మెల్యే స్థానాలు ఏవి, అసలు ఆ స్థానాలే ఎందుకు కోరుకుంటుంది అనేది కూటమి నేతల మధ్య భారీ చర్చకు ఆస్కారమిస్తోంది. రెండు వేల పద్నాలుగులో బీజేపీ పది స్థానాల్లో పోటీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు విశాఖ నార్త్, పాడేరు, రాజమండ్రి అర్బన్, కైకలూరు, తాడేపల్లిగూడెం, కోడుమూరు, మదనపల్లె, నర్సరావుపేట, నెల్లూరు రూరల్, విజయవాడ వెస్ట్లో బీజేపీ పోటీ చేసింది. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే సీట్లు గెలిచింది బీజేపీ. అవి విశాఖ నార్త్, తాడేపల్లిగూడెం, రాజమండ్రి అర్బన్, కైకలూరులో బీజేపీ జెండా ఎగిరింది. రెండు వేల పద్నాలుగులో బీజేపీకి రెండు మంత్రి పదవులు ఇచ్చింది. ఇప్పుడు కూడా బీజేపీ ఆశిస్తున్న సీట్లు Visakha north, P Gannavaram, Rajahmundry urban, Tadepalligudem, Kaikaluru, Thamballapalle, Kadiri, Jammalamadugu, Dharmavaram ఒక ఎస్టీ సీటు ఉంటుందని భావిస్తున్నారు. ఏపీలో బీజేపీ పోటీ చేసే స్థానాల గురించి కొంత సమాచారం బయటకు వచ్చింది. బీజేపీ తిరుపతి స్థానంలో గతంలో పోటీ చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని రత్నప్రభను పోటీలో ఉంచాలని భావిస్తుంది. అయితే ఇటీవల వరకు రత్నప్రభ కూతురు నిహారిక పేరు వినిపించింది. సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది. అరకు నుంచి కొత్తపల్లి గీత, ఒంగోలు నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి, రాజంపేట నుంచి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, నర్సాపురం నుంచి రఘురామకృష్ణరాజు పోటీ చేస్తారని భావిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నర్సాపురం నుంచి రఘురామ వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. అప్పటి నుంచి పార్టీ రెబల్ ఎంపీగా మారారు. జగన్ అక్రమాల గురించి, బెయిల్ రద్దు గురించి కోర్టులో పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. ఇటీవల ఆయన పదవికి, పార్టీకి రాజీనామా చేశారు. ఒకవేళ కుదిరితే బీజేపీ తరపున లేదంటే టీడీపీ తరపున మళ్లీ నర్సాపురం బరిలో ఉండాలని ఆయన భావిస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా టీడీపీ నూట నలభై రెండు అసెంబ్లీ సీట్లు, పదిహేడు ఎంపీ సీట్లు, జనసేన ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు ఎంపీ సీట్లు, బీజేపీ తొమ్మిది ఎమ్మెల్యే సీట్లు, ఐదు ఎంపీ సీట్లు పోటీ చేయబోతున్నాయని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది.
తిరుపతి పార్లమెంటుపై వైసీపీలో కొంతకాలం పాటు గందరగోళం ఉన్నా ఆ తర్వాత క్లారిటీ వచ్చేసింది. సిట్టింగ్ ఎంపీ గురుమూర్తిని అటూ ఇటుగా మార్చి ఎట్టకేలకు తిరుపతి అభ్యర్థిగానే వైసీపీ ఫిక్స్ చేసింది. తర్వాత రత్నప్రభ కూతురు నిహారికనే తిరుపతి ఎంపీ అభ్యర్థి అన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున సాగింది. రత్నప్రభకు బదులుగా చిత్తూరు జిల్లా కోడలైన నిహారిక బీజేపీ అభ్యర్థి అయ్యే అవకాశం ఉందని ప్రచారం సాగినా చివరాఖరికి రత్నప్రభ బరిలో ఉండనున్నారు. బీజేపీ అభ్యర్థి రత్నప్రభ మూడు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల పదహారు ఓట్లు సాధించారు. ఈసారి టీడీపీ, బీజేపీ, జనసేన ఓట్లు కూడా కలిసి వస్తాయని భావిస్తున్నారు. దీంతో పొత్తుల్లో బీజేపీకి తిరుపతి సీటు ఇస్తారని అంటున్నారు. గతంలో అరకు నుంచి కొత్తపల్లి గీత టీడీపీ తరపున ప్రాతినిధ్యం వహించారు. ఒంగోలు నుంచి పోటీ చేయాలని పురంధరేశ్వరి భావిస్తున్నారు. హిందూపురం నుంచి పరిపూర్ణానంద పోటీ చేస్తారని వార్తలు కూడా హల్చల్ చేశాయి. మంగళవారం విజయవాడలో బీజేపీ కోర్ కమిటీ భేటీ జరిగింది. కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ బీజేపీ నేతలకు, క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. టీడీపీ, జనసేన పొత్తుల గురించి కూడా చర్చించినట్టు తెలుస్తోంది. నర్సాపురం ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే అభ్యర్థి విషయంలో క్లారిటీ కోసం తెలుగుదేశం పార్టీ ఐవీఆర్ఎస్ సర్వేను చేపడుతుంది. ఆ సర్వేలో పార్టీ అభ్యర్థత్వానికి టీడీపీ పరిశీలిస్తున్న వ్యక్తుల జాబితాలో రఘురామకృష్ణరాజు పేరు ఉంది. నర్సాపురం నుంచి రఘురామ ఓకే అయితే ఒకటినొక్కటి అని వాయిస్ వినిపిస్తోంది. దీంతో ఆయనను నర్సాపురం బరిలో దింపడం ఖాయమైనట్టేనని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతుంది. నిజానికి రఘురామ బీజేపీ నుంచి పోటీ చేస్తారని ఊహాగానాలు వెలువడ్డాయి. కానీ తాజాగా ఐవీఆర్ఎస్ సర్వేలో ఆయన పేరు వినిపిస్తుండటంతో టీడీపీ అభ్యర్థి ఆయనే అని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద కూటమి పొత్తుల విషయంలో ఇంకా జాప్యం చేయడం మంచిది కాదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.